ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో పూర్ణిమ గరుడ సేవ. ప్రతి నెల పౌర్ణమి రోజున తిరుమలలో పౌర్ణమి గరుడ సేవ జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో శ్రీ మలయప్ప స్వామి వజ్రకవచం, కిరీటం మరియు ఇతర ఆభరణాలతో అలంకరించబడి ఉంటారు. బంగారు గరుడ వాహనంపై ఆయనను అధిరోహించి తిరుమల వీధుల్లో ఛత్రం మరియు చామర పట్టుకుని సేవకులు ఊరేగింపు నిర్వహిస్తారు. ఏనుగులు, గుర్రాలు మరియు ఎద్దులు ఇందులో పాల్గొంటాయి. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో యాత్రికులు పాల్గొంటారు. సాయంత్రం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ గరుడ సేవ ఉంటుంది. వరాహస్వామి ఆదేశం మేరకు గరుడు వెంకటాద్రి కొండను తీసుకువచ్చి తిరుపతి పక్కన ఉంచాడు. దీనిని ఇప్పుడు తిరుమల కొండలు అని పిలుస్తారు. గరుడ పక్షి వెంకటేశ్వరుని వాహనము. తిరుమలలో బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో ప్రారంభమవుతాయి. ఆ సమయంలో గరుడ చిహ్నం ఉన్న జెండా ఎగురవేయబడుతుంది. పవిత్ర మాడ వీధుల వెంబడి సహస్రనామ కాసులహారం ధరించిన స్వామితో పాటు శక్తివంతమైన గరుడ వాహనం ముందుకు దూసుకుపోయింది. భక్తులు భగవంతుని వైభవ వైభవాన్ని అత్యంత భక్తితో వీక్షించి భక్తి అమృతంతో పారవశ్యంలో మునిగిపోతారు. ఓం నమో వెంకటేశాయ. హిందూ పురాణాలలో గరుడు విష్ణువు యొక్క పక్షి మరియు వాహనము. ఋగ్వేదంలో సూర్యుడిని ఆకాశంలో ఎగురుతున్న పక్షితో పోల్చారు మరియు ఒక డేగ అమృత సోమ మొక్కను స్వర్గము నుండి భూమికి తీసుకువెళుతుంది. ఓం నమో వెంకటేశాయ. ఎదుటనెవ్వరు లేరు అంతా విష్ణుమయమే, వదలక హరిదాస వర్గమైన వారికి ముంచిన నారాయణమూర్తులే ఈ జగమెల్లా అంటూ సర్వదేవతా స్వరూపుడు, విశ్వాత్మకుడు, విశ్వంభరుడు అయిన శ్రీ వెంకటాచలపతిని ఆత్మసాక్షాత్కారం చేసుకుని హరిలీలా విలాసాన్ని, పరమాత్మ సౌందర్యాన్ని, ఆధ్యాత్మిక సంపదను సంగీత సాహిత్య రూపంలో అందించిన పదకవితా పితామహుడు, హరిశంకర సంకీర్తనాకర్త శ్రీ విష్ణు సాక్షాత్కారం చేసుకుని స్వామి సాయుధ్యం చేసిన ధన్యజీవి అన్నమయ్య. కట్టెదురా వైకుంఠము కాణాచైన కొండ, కట్టెలాయ మహిమలే తిరుమల కొండ, వేదములే శిలలై వెలిసినవి కొండ ఈ దశ, పుణ్యరాసులే ఏరులైనది కొండ, గాదిలి బ్రహ్మాది లోకములు కానల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ అని తిరుమలను గిరులను అపర వైకుంఠంగా అభివర్ణించారు అన్నమయ్య. ఆనంద తాండవం చేశాడు. ఆనంద నిలయుడిని అణువణువున ఆరాధించి శ్లాఘించి తరించాడు. అంతటి భూలోక వైకుంఠమైన తిరుమల శ్రీ వెంకటేశ్వరుని ఆవాసయోగ్యంగా మారడానికి పౌరాణిక ఇతిహాసాలు, చారిత్రక ఆధారాలు కోకొల్లలు. భారతదేశపు దక్షిణ పథంలో పదమూడు నలభై ఒకటి డిగ్రీల ఉత్తర అక్షాంశము నుండి డెబ్బై ఇరవై ఒకటి డిగ్రీల తూర్పు రేఖాంశాల మధ్య తూర్పు కనుమల ప్రకృతి శోభల మధ్య అనంతకోటి భక్తజనుల కోర్కెలు తీర్చే ఆనంద నిలయము స్వర్ణధామమే తిరుమల. ఓం నమో వెంకటేశాయ. యుగ యుగాల నుండి ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్న ఈ తిరుమల ప్రకృతి రమణీయ శోభల మధ్య సర్వాలంకారభూషితుడైన శ్రీ వెంకటేశ్వరుని ఆది విష్ణువుని అర్చామూర్తిగా భావించే, సేవించి తరించే ఆధ్యా ఆధ్యాత్మిక ఆనందధామం. శ్రీ వెంకటేశ్వరుని దర్శించాలంటే సహజ ప్రకృతితో పులకించే అనేక పర్వత సానువులు, లోయలు, కొండలు, పులకరించే పర్వత శిఖరాలు, శాలవృక్షాలు, శిలాశాసనాలు అనేకం మార్గమధ్యంలో తారసపడుతాయి. ఓం నమో వెంకటేశాయ. ఇంకా అనేక తీర్థాలు, జనారణ్యానికి నోచుకొని ఎన్నో ఎన్నెన్నో మనోహర జలపాతాలు, జలాశయాలు ఉన్నాయి.